Hi viewers, welcome to Doctor Facts. మనం నిన్నటి కార్యక్రమంలో చెప్పుకున్నాం మానసిక సమస్యలకు హోమియోపతిలో ఏ రకమైనటువంటి పరిష్కారాలు ఉంటాయి, వాటికి ఏ విధంగా మనం అదుపులోకి తెచ్చుకోవచ్చు అనేటువంటి అంశాలు తెలుసుకున్నాం. ఈరోజు మనం ఇంకొక ప్లాంట్ గురించి, ఆ ప్లాంట్ యొక్క ఫ్లవర్స్ గురించి, వాటిల్లో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి ప్లాంట్ పేరు ఆస్పెన్, ఏఎస్పిఈఎన్, ఆస్పెన్ అనేటువంటి మొక్క. దాని యొక్క ఫ్లవర్స్లో ఉండే ఔషధ గుణాలు తెలుసుకుందాం. సో ఇది ఏ రకమైనటువంటి స్వభావం కలిగిన వారికి ఉపయోగించుకోవచ్చు అనేవి మనం నీట్గా కొన్ని కొన్ని చిన్న ముఖ్యమైన పాయింట్స్లో తెలుసుకుందాం. కొందరికి వేగ్ ఫియర్స్ ఉంటాయి, అంటే కారణం తెలియని భయాలు ఉంటాయి, ఆఫ్ అన్నోన్ ఆరిజిన్. ఈ vague fears of unknown origin, కారణం తెలియని భయాలు, ఎందుకు వస్తుందో తెలియదు, అన్నీ బాగానే ఉన్నాయి, భోంచేసాము, నలుగురిని కలిసాము, భోంచేసాము, ప్రశాంతంగా పడుకున్నాము, లేచాము, గుండె దడ స్టార్ట్ అయింది. కారణం ఏంటి అని పక్కనున్న వ్యక్తి అడిగాడు అనుకోండి, ఏమీ లేదు, గుండె దడ ఎందుకు వస్తుందో అర్థమవ్వట్లేదు. మరి డబ్బుల లోటా? కాదు. భోజనం తినలేదా? తిన్నావు. నిద్ర సరిగ్గా సరిపోలేదా? సరిపోయింది. మరి ఏమైనా లోటు ఉందా? ఏ లోటు లేదు. అయినప్పటికీ కూడా ఉన్నట్టుండి గుండె దడ, భయం, ఆందోళన, చెమట్లు కారిపోతుంటాయి, కారణం తెలియదు. నోరు తడారిపోతుంది, డ్రైగా మారిపోతుంది, కారణం తెలియదు. గుక్కెడు నీళ్ళు ఇప్పుడే తాగినా కూడా మళ్ళీ దాహం వేస్తూనే ఉంటుంది, కారణం తెలియదు. తెలియని కారణం వల్ల గుండె దడ అధికంగా ఉండడము. కొందరిలో ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు ఉన్నట్టుండి మనం ఒక బస్ ప్రయాణం చేయాలి, ఒక గంటే జర్నీ అనుకుందాం. బస్ ఎక్కాము, సీటు దొరికింది, సీట్లో కూర్చున్నారు, అయినప్పటికీ కూడా తెలియని భయం, ఎప్పుడు రీచ్ అవుతామో, ఎంతసేపు రీచ్ అవుతామో, రోడ్డు సేఫ్గా ఉంటుందో లేదో, జర్నీ ఎలా సక్రమంగా జరుగుతుందో లేదో, వర్షాలు వస్తాయో, యాక్సిడెంట్లు అవుతాయో, ఇలా అన్నోన్, ఏ కారణం లేకుండా భయాలు విపరీతంగా కొందరికి ఉంటుంది. ఇలా ఈ యాంగ్జైటీ డిజార్డర్తో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు మంచి మెడిసిన్ అండి ఆస్పెన్ అనేటువంటి మందు హోమియోపతిలో ఉంటుంది. ఆస్పెన్ హోమియో బ్యాచ్ రెమెడీ అంటారు, బ్యాచ్ ఫ్లవర్ రెమెడీ అంటారు దీన్ని. అంటే ఫ్లవర్స్ నుంచి తయారు చేసినటువంటి మందు. సో ఇలా అన్నోన్ ఆరిజిన్తో ఉండేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కొందరికి లిఫ్ట్ ఎక్కాలంటే భయం అనుకుందాం. ఈ ఈ ఊహ ఉండేటువంటి వ్యక్తులకు లిఫ్ట్ను చూడగానే భయం ఉంటుంది. ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వ్యక్తులకు లిఫ్ట్ను చూడగానే వద్దు, అటువైపే చూడొద్దు, నేను స్టెప్స్ పైనే వస్తాను, స్టెప్స్ ఎక్కే దిగుతాను అంటారు. సో అంతటి తీవ్రమైన భయం, కారణం తెలియని భయం అనేది ఉండేటువంటి వ్యక్తులకు, అంటే ఆ స్వభావం గల వ్యక్తులకు ఈ ఆస్పెన్ ఫ్లవర్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఈ మొక్కలన్నీ కూడా పాశ్చాత్య దేశాల్లో బాగా పర్టికులర్గా వాటిని పెంచుతారు.
మన దగ్గర కూడా ఒక క్లైమేటిక్ కండిషన్స్లో గ్రోత్ అవుతాయి, కానీ వాటికి సంబంధించినటువంటి సీడ్స్ ఇవన్నీ తీసుకొని వచ్చి దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చేయాలి. అలా చేస్తే ఈ మొక్కలు మన దగ్గర కూడా పెరుగుతాయి. ఇవన్నీ కూడా ఒక వంద సంవత్సరాల క్రితమే, వంద ఏళ్ల క్రితమే ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని నిర్ధారణకు గురి చేసుకొని దాని మీద రీసెర్చ్ అంతా చేసి ఆ తర్వాతే మార్కెట్లోకి వచ్చినటువంటి మందులు. సో నిరభ్యంతరంగా ఈ మందులు వాడుకోవచ్చు, ఎలాంటి భయము లేదు. అలాగే ఇంకొక స్వభావం ఏంటంటే అప్రిహెన్షన్ అంటాము. అంటే ఎలా చెప్పుకుందామంటే, ఇప్పుడు ఒక మీటింగ్ ఉంది, ఆ మీటింగ్కి ముందు వెళ్ళాలి, నలుగురితో మాట్లాడాలి, ఎనిమిదింటికి మీటింగ్ ఉందనుకుందాం. ఎనిమిదింటికి మీటింగ్ అంటే ఈ వ్యక్తి ఆరింటి నుంచే కంగారు పడుతూ ఉంటాడు. ఐదింటికే నిద్రలేచి ఆరింటి నుంచే కంగారు పడుతుంటాడు. ఎనిమిదింటికి మీటింగ్ అయినప్పటికీ కంగారు ఎక్కువ. ఎలా నేను మాట్లాడగలను లేదో, పై ఆఫీసర్స్ ఏమంటారో, సరిగ్గా మాట్లాడగలను లేదో, నాకు భయం ఎక్కువ కదా, లెక్కలు అన్నీ ఉంటాయి, రిపోర్ట్ అంతా ఉంటుంది, ఫైల్ అంతా దగ్గర ఉంటుంది, అయినప్పటికీ కూడా భయం. సో దీన్ని అప్రిహెన్షన్ అంటాము. ఇదే స్వభావం మళ్ళీ మనం కొందరిలో చూస్తాం, పిల్లల్లో, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో గమనిస్తాం. తెల్లవారి ఎగ్జామ్ ఉందనుకోండి, ఈరోజు పిల్లలు ఏడుస్తూనే ఉంటారు, భయపడుతూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు. మరి చదవలేదా అంటే చదివాడు పిల్లోడు, మంచిగానే రివిజన్ చేశాడు, అయినప్పటికీ కూడా రేపొద్దున ఎగ్జామ్ ఉంది, ఎలా రాస్తానో మమ్మీ, నా వల్ల అవుతుందో లేదో మమ్మీ, ఆ క్వశ్చన్ సరిగ్గా వస్తాయో, నేను ఆన్సర్ ఇవ్వగలను లేదో అని బాధపడుతూ భయపడుతూ ఏడుస్తూ ఉంటారు పిల్లలు. ఈ రకమైన పిల్లలకు ఒక పది రోజుల ముందే, ఎగ్జామ్కి పది రోజుల ముందే ఈ మెడిసిన్ ఇచ్చినట్లు అనుకోండి, అప్పుడు ఆ భయానికి దూరం అవుతారు. ఆ విధంగా భయం దూరం అయ్యారనుకోండి, ఆల్రెడీ చదివి ఉన్నాం కాబట్టి ఎగ్జామ్ బాగా రాయగలుగుతాం. సో వింటున్నారు కదండి. సో చిల్డ్రన్కి పనిచేస్తుంది, యుక్త వయసు వారికి పనిచేస్తుంది, పెద్దవాళ్ళకి కూడా పనిచేస్తుంది. సో ఇలా మూడు జనరేషన్ వ్యక్తులకు కూడా కవర్ చేసేటువంటి ఏకైక రెమెడీ ఈ యాస్పెన్ ఫ్లవర్. సో అంత మంచి ఫ్లవర్ అండి ఇది. మీలో ఎవరికైనా ఇలాంటి స్వభావాలు ఉన్నా, లేదా ఎవరికైనా మీ దగ్గర వాళ్ళకి ఎవరికైనా ఈ ప్రాబ్లమ్ని గమనించినా కూడా ఈ వీడియోని షేర్ చేయండి, నలుగురికి తెలిసేలా చేయండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఈ వీడియోను లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ డాక్టర్ ఫ్యాక్స్లు మీకు ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. రేపటి డాక్టర్ ఫ్యాక్స్ కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కీప్ వాచింగ్. Thank you.